ప్రతి ఒక్కరూ మానవాళి, సర్వ జనాంగము, సర్వ మానవాళి కూడా ఇది సందేహాలున్నాయి. ఈ సందేహాల్లోనే బ్రతుకుతున్నారు, సందేహాల్లోనే మునిగిపోతున్నారు. ఆయన మెల్కీసెదెకు క్రమం చొప్పున యాజకుడై ఉన్నాడు. ఆయన యాజకుడే కాకుండా దేవుడై ఉన్నాడు. తండ్రి కుడి పార్శ్వమున కూర్చోమన్నాడు, నీ శత్రువు పాదపీఠంకి వచ్చే వరకు, సైతాను పాదపీఠానికి వచ్చే వరకు, సైతానికి ఏర్పరిచిన నరకాన్ని నరకంలో పడదేసే వరకు. భూమి నా సింహాసనము, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. నా పాదపీఠానికి శత్రువు వస్తాడు. శత్రువు వచ్చినప్పుడు వాడిని నేను తొక్కుతాను, మనుషులందరి చేత తొక్కిస్తాను. ఏది సత్యమో ఏది నిజమో అందరికీ తెలియపరుస్తాను. అందరికీ నేను వాక్యాన్ని ఇస్తాను. వాక్యాన్ని నిజమని నమ్మేలాగా అనేక జనాంగాల్ని, అనేక జనాంగాల్లో అనేక మనుషులు ఎదుట సాక్ష్యం ఇప్పిస్తాను. అప్పుడు దాకా ఈ ప్రాసెస్ నడుస్తూనే ఉంటుంది. అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నతనయేల్ని చూశాడు యేసుక్రీస్తు. నన్ను ఎలాగ ఎరుగుదువని అతన్ని అడిగాడు. చూడండి, దేవుణ్ణి ఎవరైనా ప్రశ్నించచ్చా? నన్ను ఎలాగ ఎరుగుదువు అని అడుగుతున్నారు. ఈరోజు ప్రపంచంలో ప్రతి ఒక్క మానవాళి కూడా యేసుక్రీస్తుని దైవమని ఒప్పుకునేలాగా, సర్వ మానవాళి కూడా దైవమని ఒప్పుకునేలాగా దేవుడు రూపొందించాడు. కొంచెం రోజులు పడుతుంది, శత్రు పాదపీఠానికి వస్తాడు. అప్పుడు ప్రతి ఒక్కరు మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. నా ఆత్మను కుమ్మరించి పరిశుద్ధాత్మతో నింపుతాను. పరిశుద్ధాత్మతో నింపి ప్రతి ఒక్కరి నోట నేను ఆది అంతమై ఉన్నానని తెలుసుకుంటారు. నన్ను తెలుసుకోవాలి కదా, నేనేంటో తెలుసుకోవాలి కదా, నేనెవరో తెలుసుకోవాలి కదా. సృష్టికర్త అంటున్నారు మీరు, నమ్మటం లేదు. నేనేంటో జీవించాలి కదా అంటే ఒక వాక్యము జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనంలో, అప్పుడు జనులందరూ యెహోవా నామమును బట్టి ఏక మనస్సులైతారంట. యెహోవా నామమును బట్టి, యేసుక్రీస్తు నామమును బట్టి ఏక మనస్సులై ఆయనను సేవించున్నట్లు నేను వారికి పవిత్ర హృదయములు పవిత్ర పెదవులు నిచ్చెదను. పవిత్ర హృదయములు పవిత్ర పెదవులు ఇస్తాను. మనుషులందరి మీద నా ఆత్మని కుమ్మరిస్తాను. నేనేంటో చూపిస్తాను, నా ఉనికి ఏంటో చూపిస్తాను. భూమి కలుగునుగాక అంటే భూమి కలిగింది. ఆకాశము, నక్షత్రాలు, సూర్యచంద్రులు ఆయనే సృష్టించాడు. ప్రతి మనిషిని.